ఒక అడవిలోని చెరువులో ఒక తాబేలు ఉండేది. ఒక రోజు సాయంత్రం అది నీటిలోంచి బయటకొచ్చి ఒడ్డున నెమ్మదిగా తిరగసాగింది. ఇంతలో అక్కడికి ఒక నక్క వచ్చింది. వెంటనే తాబేలు కాళ్లు తల లోపలికి లాక్కొని కదలకుండా ఉండిపోయింది. నక్క తాబేలు దగ్గరికి వెళ్లి దాన్ని పట్టుకుని చూసింది. పైన డొప్ప గట్టిగా తగిలింది. తాబేలుకి ఒక ఉపాయం తట్టింది. ధైర్యం చేసి తల కొంచెం బయట పెట్టి, అయ్యో నక్కబావా, నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా నన్ను తినలేవు. నా శరీరం తీరే అంత నక్కబావా. నీటిలోంచి పైకి రాగానే గాలి తగిలి గట్టి పడిపోతాను. మళ్లీ నీళ్లు తగిలాయనుకో వెంటనే మెత్తబడతాను. అందుకే నువ్వు నన్ను కాసేపు ఆ నీటిలో నానబెట్టి ఆ తర్వాత కడుపారా తినచ్చు అని చెప్పింది. అసలే జిత్తులు మారి నక్క మహా తెలివైనది కదా. తాబేలు మాటలు నమ్మి నమ్మనట్టుగానే తల ఊపింది. తాబేలు నీటిలో ఉంచి పారిపోకుండా కాలితో నొక్కిపెట్టింది. కాసేపు అయ్యాక తాబేలు తెలివిగా, నక్కబావా, నేను పూర్తిగా నానిపోయాను, కానీ నువ్వు కాలు పెట్టిన చోట నానలేదు అన్నది. దాంతో నక్క కాలు రవ్వంత పక్కకు జరుపుదామని కాస్త పైకి లేపింది. అందుకోసమే కాచుకొని కూర్చున్న తాబేలు చటుక్కున నీటిలోకి జారిపోయింది.